Hi friends, welcome to Prudhu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మేము ఈ వీడియో అయితే వినాయక చవితి అంతా అయిపోయినాక మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడు తీసేటప్పుడు చాలా బాగా సెలబ్రేట్ చేశారు ఫ్రెండ్స్. ఇవి చూసారా, ఇవి ఇట్లా చమ్కీలాగా వచ్చున్నాయి. అవి పెట్టుకొని డ్యాన్స్ అయితే చేస్తున్నారు. అవి డ్యాన్స్ చేస్తుంటే కింద చూసారా, మొత్తం కవర్స్, చమ్కీస్ అవన్నీ అయితే ఎగురుతున్నాయి. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. నేనైతే ఇది చూడడం ఫస్ట్ టైము, అందుకని మీతో కూడా షేర్ చేసుకుందామని షూట్ చేశాను. పిల్లలు అయితే వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఆ కవర్స్, ఆ చమ్కీస్ అన్నీ పడుతున్నాయి. దాని గురించి అయితే పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా జై కూడా అన్నీ తీసుకొని వచ్చి ఆడుకుంటున్నాడు దాంతోనే. ఇక మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఇది కూడా అయిపోయినాక డ్యాన్సెస్ కూడా చేశారు ఫ్రెండ్స్. మన ట్రెడిషనల్ లుక్లో చూడండి ఎంత బాగా చేస్తున్నారో. మళ్ళీ మా డీజే సాంగ్స్కి ట్రెడిషనల్గా ఇట్లా చేయడం అనేది చాలా గ్రేటు నిజంగా. ఆ పిల్లలు అయితే చాలా బాగా చేశారు చూడండి. వాళ్ళది కాస్ట్యూమ్స్ అయినా ఏవైనా చాలా బాగున్నాయి. ఇంకా వినాయకుడు కూడా చాలా పెద్దగా తెచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగుంది వినాయకుడు, చూడండి. చాలా పెద్ద వినాయకుడిని తెచ్చారు. అవి ఐస్ కూడా చూసారా, ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతున్నాయి చూడండి. నేను కూడా చూడ్డానికి వెళ్ళలేదు, ఇదే ఇప్పుడే చూడడము. చూడండి ఎంత బాగుంది కదా. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.